బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లేకుంటే ఈ రోజు ఇంత స్వేచ్ఛగా కుర్చీల పైన ఇంత అద్భుతమైనటువంటి సభను ఏర్పాటు చేసుకొని కూర్చునేటువంటి స్వేచ్ఛ మనకు లేదని ఒక చిన్న కథ చెప్పి నేను కార్యక్రమంలోకి వెళ్తా. ప్రస్తుతం భారతదేశ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఒక వ్యక్తి రోజు తాగడం కోసం పక్క ఊరికి వెళ్ళేవాడట. ఎక్కడికి వెళ్ళేవాడట? పక్క ఊరికి వెళ్ళేవాడట. రోజు సైకిల్ తీసుకొని పోతూ తాగి పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ తిరిగి ఇంటికి చేరుకునేవాడట. అట్లా ఒకరోజు ఏమైందంటే బాగా కళ్ళు ఎక్కువ అయిపోయింది. ముందటి నుంచి భయంకరమైనటువంటి వర్షం పడుతూ ఉందట. ఏం పడుతుంది? భయంకరమైన వర్షం పడుతుంది. సైకిల్ కి దారి కనిపిస్తలేదు. ఎట్లా పోవాలో ముంగటికి అర్థమైతలేదు. అమ్మ నేను ఇంటికి పోతానా పోరా, ఇంటికి పోతానా పోరా, ఒకవేళ ఈ తాగిన మైకంలో ఈ చెరువు కట్ట మీద నుంచి చెర్ల పడుతున్నంటే నన్ను ఎవడు కాపాడలే అని చెప్పి భయపడుతూ భయపడుతూ పోతుంటే నిజంగానే అన్నంత పని అయిపోయింది. ఆయన పోతున్నటువంటి సైకిల్ జారి ఆయన కట్ట కట్ట మీదకి వెళ్ళి చెరువులో పడ్డాడు. ఎక్కడ పడ్డాడు చెప్పాలి? ఎక్కడ పడ్డాడు? చెరువులో పడేసరికి చుట్టూ చూస్తున్నాడు, ఎవరన్నా కనబడతారేమో, నన్ను ఎవరన్నా రక్షిస్తారేమో, నన్ను నా గమ్యం వరకు చేరుస్తారేమో అని చెప్పేసి చూస్తే ఎవ్వరు కూడా కనబడతలేరు. కానీ ఆ కట్ట మీద ఉన్నటువంటి ఆప చెట్టు కింద కట్టమైసమ్మ ఉన్నది. ఎవరున్నారు?
కట్టమైసమ్మ.
కట్టమైసమ్మ ఉన్నది. అబ్బా అబ్బా, నీకు దండం పెడతా, నీ పాంచను నన్ను కాపాడు, నన్ను ఇంటి దాకా గమ్యం చేస్తే చాలు, నీ పాంచను నీకు నేను మేకను కోస్తా, మంచి పండుగ చేస్తా అని చెప్పన్నాడు. ఏం కోస్తా అన్నాడు? మేకను కోస్తా, మంచి పండుగ చేస్తా అని చెప్పి అన్నాడు. పాపం కట్టమైసమ్మ మూలవాసుల తల్లి ఆడామె కాబట్టి సహృదయం ఉన్నది. పోనీ కొడుకు రోజు నా ముంగడికెళ్ళి తాగుతున్నాడు పోతున్నాడు, ఇలా నిజంగానే ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పేసి పాపం ఏం చేసిందంటే, ఈ రాష్ట్ర ప్రజలు ఈ దేశ ప్రజలు ఓటేసినట్టు కాపాడి ఇడిసబెట్టింది. ఏమని మాట ఇచ్చిండు? ఒకవేళ నన్ను కాపాడితే మేకను కోస్తా అన్నాడు, పండుగ చేస్తా అని అన్నాడు. ఏమన్నాడు? మేకను కోస్తా పండుగ చేస్తా అని చెప్పన్నాడు. ఎంత బదిలైండు, నీ కాలు మొక్తా, నీ దండం పెడతా, నీ పాంచాను, నువ్వు లేకపోతే నాకు జీవితం లేదు, రేపటి నేను చూడాలంటే నువ్వు ఎలా నన్ను కాపాడాలి తల్లి అని చెప్పంటే, సరే తీ బిడ్డ నేను కాపాడతారా అంటే యాటను కోస్తా అని చెప్పి ఈయన ఆమె అడగలే. యాటను కోస్తా అని ఈయనే అన్నాడు. ఆమె అడిగిందా? అడగలే. సరే తీ, తెల్లారింది.
వాడు రాలే. ఇంకో రోజు అయింది, వాడు రాలే. మూడో రోజు వచ్చిండు. ఎన్నో రోజు వచ్చిండు? మూడో రోజు వచ్చిండు. ఏమిరా బిడ్డ, నిన్ను కాపాడినా, నిన్ను చెరువులకెళ్ళి గడ్డ మీద తీసుకొని వచ్చినా, నిన్ను కాపాడిన ఇంటి వరకు నీ గమ్యాన్ని చేర్చినా, నాకు ఈ ఆటలు కోస్తుంటివి, పండుగ చేస్తుంటివి, ఏమాయరా అంటే ఎవరు మీరు అని అంటాడు. ఏమంటాడు? నువ్వెవరు అసలు? ఆ ఏమ్రా బద్మాష్, ఫుల్లు తాగి నీళ్ళలో పడ్డావు, నన్ను కాపాడమ్మా, నన్ను గమ్యం వరకు చేర్చమ్మా అని బతిమాడినావు, ఇప్పుడు నువ్వు ఎవరంటున్నావు అంటే నేను అన్నానా అట్లా? అవురా బద్మాష్ నువ్వే అన్నావురా అంటే, ఏ ఊక మైసమ్మ తాగుబోతున్నాడు మాటలు నమ్ముతావా నువ్వు? ఏ ఊక మైసమ్మ తాగుబోతున్నాడు మాట నమ్ముతావా నువ్వు అని చెప్పి అన్నాడు. రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు నోరు తెరిచినట్టే హామీల మీద హామీలు ఇచ్చినటువంటి నాయకుడు తెలంటే మాట మరిస్తే గిట్లనే కట్టమైసమ్మ ఎట్లయితే నోరు తెరిచి చూసిందో బిడ్డలు పోయి ఈ రోజు గట్లనే చూస్తున్నాం. రాజ్యాంగం మారుస్తామంటాడు ఒకడు, రాజ్యాంగం మార్చేస్తామంటాడు ఇంకొకడు. కానీ మిత్రులారా, కట్టమైసమ్మ అడగకుండానే తను హామీలు ఇచ్చి మర్చిపోతే ఇంకో రోజు ఏమైందంటే మళ్ళా తాగుబోతాను వాడు పోతుందా? మళ్ళా తాగిండు, మళ్ళా ఊగిండు, మళ్ళా దుముకు మనిషి పడ్డాడు. ఈసారి నమ్ముతుందా? ఈసారి నమ్ముతుందా? నెక్స్ట్ ఎలక్షన్ లో కూడా మనం నమ్ముతామా? బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? హామీలిచ్చి మోసగించిన నాయకుడిని గద్దె దించాల్సిన అవసరం ఉందా లేదా? అది రాష్ట్రంలోనైనా సరే, దేశంలోనైనా సరే మిత్రులారా. కానీ చేస్తున్నటువంటి మోసాల్లో, ఇస్తున్నటువంటి హామీలలో నిజమెంతున్నదో ఏందో అనే సంగతి తెలియకుండా ఎవడు చెప్పినా వాళ్ళ మాటలు నమ్మి వేలాది సంవత్సరాలుగా అమాయక ప్రజలమై మోసపోతున్నటువంటి మన తరపున ఓటు అనేటువంటి హక్కునిచ్చిండు. If you miss one choice, you can gain one more choice. The name of vote. ఒకసారి నువ్వు మిస్ అయిపోయి మోసపోతే మరొకసారి తాగి ధనుర్మందన్న పడితే ఏమన్నది మైసమ్మ? నువ్వు ఎవడో నాకు తెలియదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నాకు వినబడతలేదు అని చెప్పాలి. అప్పుడు ఏమైంది మన పరిస్థితి? నీళ్ళలో మునిగి అయిపోయిందా లేదా? నేను ఇక్కడ ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, ఒక అంబేద్కర్ గా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్తాడు, రే ఈ దేశంలో ఒక దేశ పౌరుడిగా, ఒక భారతీయుడిగా నిజాన్ని నిర్భయంగా మాట్లాడే అధికారాన్ని స్వేచ్ఛను నీకు ఇచ్చినని బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. నాకు అవ్వియు నాకు ఇవ్వియు అని చెప్పి మనం అడిగినామా? మనం అడిగినామా? వాళ్ళే కదా చేస్తామన్నది. వాళ్ళ అయ్యా జాగిరా పైసలు ఖర్చు పెట్టడానికి? వాళ్ళ అయ్యయో వాళ్ళ తాతయ్యో వాళ్ళ ముత్తాత డబ్బులు ఖర్చు పెడుతున్నారా? దేశ ప్రగతి కోసం, రాష్ట్ర ప్రగతి కోసం మన పైసలే కదా ఖర్చు పెడుతున్నది. బాబాసాహెబ్ చెప్తారు, ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడ్డదే ప్రజాస్వామ్య దేశం అని. మిత్రులారా, ఏమన్నాడు? ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడ్డదే ప్రజాస్వామ్య దేశం అన్నాడు. కానీ ఇది ఎవడో గుత్తదార దేశం కాదు, ఎవడు అయ్యా జాగీరు కాదు అని చెప్పి అన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇప్పుడు కట్టమైసమ్మలాగా మళ్ళీ మోసపోదామా? బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? అందుకే కారు సీటు బెల్ట్ పెట్టుకొని ఏమని పాట పాడినా నేను విన్నారా? ఆ పాట ఇక్కడ పాడదలుచుకోలేదు. కానీ నా మాటలని నా మాటలని జాగ్రత్తగా విని మీ మనసులో పెట్టుకోండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఓటు హక్కు అన్ని ప్రజల వారికి ఏర్పాటు చేసి వయోజనులైనటువంటి అందరికీ ఓటు హక్కునిచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ఒరే బిడ్డ, నువ్వు ఓటేసేటప్పుడు నీకోసం ఒక పరదాను కట్టినా, నువ్వు ఎవరికి ఓటేస్తున్నావో నీకు తప్ప ఇంకెవరికి తెలవకుండా ఒక సెక్యూరిటీని ఏర్పాటు చేసినా, మీ సర్పంచ్కో మీ ఎమ్మెల్యేకో ఎవరికి ఓటేస్తున్నావు అన్న సంగతి భూతద్దం పెట్టి చూడడానికి ఎవడన్నా వస్తాడా మన వెనకాల? మనం వేస్తున్నటువంటి ఓటు ఎవరికి వేయాలనేది కేవలం మన మనస్సాక్షికి మనకు తప్ప ఇంకెవరికైనా తెలుస్తుందా? మరి కనీసం ఈ మాత్రం జ్ఞానం బుద్ధి అయినా మనకు ఉండాలి కదా. ఓటేసేటప్పుడు మన సర్పంచ్ ఓటు జరుగుతుంది అనుకో, ఈ కుమరోల పిల్లగాడు ఓటు కొట్టేస్తున్నా అని చెప్పి కిటికీలకెళ్ళి చూస్తే పోలీసులు వచ్చి బిడిసి పట్టుకుని బయటకు నూకేస్తారా నూకేరా? అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ప్రతి వ్యవస్థకి ఒక ప్రొటెక్షన్ ని, ఒక స్వేచ్ఛని ఏర్పాటు చేసిండు మిత్రులారా. ఈ రోజు రాష్ట్రం సాధించుకునే విషయంలో మాటకు ముందు బాబాసాహెబ్ అంబేద్కర్, మాటకు వెనుక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాంగ్రెస్ గవర్నమెంట్ విమర్శించలేదా మనం ప్రభుత్వం? మన ప్రజానాయకులు తెలంగాణ కావాలన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ని విమర్శించలేదా? ప్రశ్నించి రాలేదా? ఈ ఆంధ్ర నుంచి వెళ్ళిపోవాలని చెప్పి అన్న రాలేదా? అట్లా మనం కూడా మన హక్కుల కోసం ప్రశ్నిస్తే తప్పవుతుందా ఈ దేశంలో? ఎవరికైనా సరే తన హక్కుని సాధించుకునేందుకు తన గొంతుని చించుకొని తన హక్కుని సాధించుకునే స్వేచ్ఛనిచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇకపోతే నా సహోదరుడు సాయి చంద్ గారు మాట్లాడినటువంటి మాటల్లో ఒక మాటని పదే పదే చెప్పిండ్రు స్త్రీల కోసం. అమ్మా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమంటారంటే, Babasaheb Ambedkar he was not belongs to one community, he's belongs to for nation. ఈ దేశంలో మహాత్ముడు అని ఎవరిని పిలుస్తారు? మీరు మీరు మాట్లాడితేనే నేను మాట్లాడతా, లేదంటే నేను తెలిసిన ఎంత ఉన్నాను మైక్ పెట్టేసిపోతారు. నాకు గొర్రెలాగా దయగల రాజా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా తండ్రి, ఇదిగో ఈ వాతావరణం మార్పు కోసం ఇప్పుడే మీరు దేవదూతల్ని పంపించండి అనగానే ఇట్లా నమ్మేటువంటి గొర్రెలు నాకు అద్దు. నేను అడుగుతున్న దానికి ప్రత్యుత్తరంగా మీరు నాకు సమాధానం చెప్పాలి, అప్పుడే నేను ముందరికి పోతా.
Okay okay.
ఈ దేశంలో మహాత్ముడు ఎవరు?
బాబాసాహెబ్ అంబేద్కర్.
మహాత్మా జ్యోతిబా పూలే కంటే ముందే వేలాది సంవత్సరం వందలాది సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్రానికంటే ముందు ఈ దేశంలో మహాత్ముడు అని ఎవరిని అంటున్నారు? ఇప్పటి వరకు ఈ మహాత్మా అని పిలువబడుతున్న మోహన్ దాస్ కరంచంద్ గాంధీ గారి క్వాలిఫికేషన్ మనకి ఎవరికైనా తెలుసా? ఈ దేశంలో మహాత్ముడు మహనీయుడు అని పిలువబడుతున్నటువంటి గాంధీ గారి క్వాలిఫికేషన్, నెహ్రూ గారి qualification, equal of statue Sardar Vallabhbhai Patel గారి క్వాలిఫికేషన్, టిటి కృష్ణమాచారి క్వాలిఫికేషన్.